Hi, hello, నమస్తే అండి. This is Srilakshmi entrepreneur. నేను I'm fit అనే కంపెనీలో వర్క్ చేస్తున్నానండి. ఇది మొట్టమొదటి గేమిఫైడ్ బిజినెస్ మోడల్, ఇండియాలో నెంబర్ 1 కంపెనీ అండి ఇది. I'm fit అంటే ఒక కంపెనీ కాదు, ఓత్ ఆర్గానిక్స్ అంటే కర్ణాటక సిరిసి ఫారెస్ట్ లో ఎటువంటి రసాయనాలు కలపని స్వచ్ఛంగా పండించే, అడవుల్లో పండించి మనకి వచ్చే ఈ ఓత్ ఆర్గానిక్స్ పసుపు, కారం, మసాలా దినుసులు మొత్తం అండి. అండ్ గిరిధారి అనే ఒక పెద్ద కంపెనీ ఉంది. అండ్ జెనోమ్ ల్యాబ్స్ అంటే మన వెల్నెస్ కి సంబంధించింది ఎవ్రీథింగ్ అన్ని ఉంటాయి అందులో. సో ఇందులో ఆపర్చునిటీ ఉందండి. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదు ఇందులో, ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ చేయొచ్చు, రిటైర్మెంట్ పీపుల్ చేయొచ్చు, ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్, బ్యాక్లాగ్స్ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, పార్ట్ టైం చేసుకుందామన్న స్టూడెంట్స్ కావచ్చు. 18 సంవత్సరాలు వయసు నుండి ఎటువంటి వయసు వాళ్ళైనా చేసుకోవచ్చు. ఈ ఐఎంఫిట్ కంపెనీలో ఒక కంపెనీ అయిన ఓత్ ఆర్గానిక్స్ లో కర్ణాటక సిరిసి ఫారెస్ట్ ఎటువంటి రసాయనాలు కలపకుండా అడవులలో పండించిన స్వచ్ఛమైన పసుపు, కారం, యాలకులు, లవంగాలు, మిరియాలు, మెంతులు, ఇలా మనకి మసాలా సామాన్లు మొత్తం దొరుకుతాయండి. ఓకేనా? ఆర్గానిక్ గా, ఆర్గానిక్ రేట్లుగా మాత్రమే ఉంటాయండి. ఎటువంటి ఎక్కువ ఛార్జెస్ అనేవి కూడా ఏమీ లేవు. ఇందులో ఆపర్చునిటీ ఉంది మీకు. అండ్ ఈ ప్రొడక్ట్స్ కావాలి అంటే నా యొక్క నెంబర్ స్క్రీన్ పై ఇస్తున్నాను. 8851347466 కానీ 9412958555 కానీ కాంటాక్ట్ అవ్వండి. ఫ్లెక్సిబుల్ టైంలో ఎవరైనా చేయొచ్చు. Okay, all the best and please like, share and subscribe, follow my channel.